మిత్రులకు, సోదర బంధువులకు స్వాగతము, వనకము to South Asia Maps Doctor J Reddy's education channel, intellectual charities channel. ఈ తెలుగు సిరీస్లో ఫిజియోగ్రఫీ, బ్రాడ్గా జియోగ్రఫీ are భౌగోళికము, నైసర్గికం అనే కాన్సెప్ట్ కింద దక్కన్ సౌత్ ఇండియా, దక్షిణ భారత ప్రాంతం యొక్క ఉపరితలము, సర్ఫేస్ ఏరియా, వైశాల్యం అన్నమాట. Remembering surface area of South India intuitively, చాలా ఈజీగా మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు అనే దాని గురించి మాట్లాడుతున్నాను. నేను లైవ్లీహుడ్ కోసము molecular biology, biotechnology, bioinformatics work చేసేవాడిని. ఇది దాదాపు 4 డికేడ్స్ నుంచి నా ప్యాషన్ అన్నమాట. Indology and human ecology and Middle Eastern studies. ఈ నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోవాలని ఎడ్యుకేషన్ ఛానల్ ప్రారంభించాను. దాని గురించి మాట్లాడతాను. మీరు దీనివల్ల లబ్ధి పొందుతారని ఆశిస్తూ ఈ ప్రజెంటేషన్లు పెట్టానన్నమాట. ఇక్కడ నేనేం చూపిస్తున్నా అంటే విషయ సూచిక, ఇండెక్స్ చూపిస్తున్నాను, పట్టిక ఒకటే ప్లేస్లో. ఇక్కడ మనము 78లో ఉన్నాం. ఇవన్నీ తెలుగు సిరీస్ అన్నమాట. దక్కన్ దక్షిణ భారతము, ఏరియా వైశాల్యము, land area of South India, intuitive way of grasping. The మిగతా సిరీస్ ఇవన్నీ ఇక్కడ నేను South Asia Maps J Reddy education channel YouTube ఛానల్లో పొందుపరిచాను. దాదాపు 950 దాకా ఉన్నట్టున్నాయి. మీరు అక్కడ వాటిని చూడవచ్చు. ఈ ప్రజెంటేషన్ తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. మీరు ఒక ప్రాంతం గురించి అర్థం చేసుకోవాలంటే సర్ఫేస్ ఏరియా తెలియాలి బ్రాడ్గా, అండ్ పాపులేషన్ తెలిసి పాపులేషన్ డెన్సిటీ తెలిస్తే మీ contemporary socio political economic events ఎలా మార్పు రూపాంతరం చెందుతున్నాయి, మోల్డ్ అవుతున్నాయి అనే బ్యాక్గ్రౌండ్ ఐడియాస్, హిస్టారికల్ కాంప్లెక్సిటీ అన్నీ మీకు క్లారిటీ ఎక్కువగా వస్తుంది. ఈ యొక్క సర్ఫేస్ ఏరియా అంటే ఇది 1 కిలోమీటర్ కదా. మీరు వాకింగ్ వెళ్తే 1 కిలోమీటర్, మరి 1 కిలోమీటర్ స్క్వేర్, 1 స్క్వేర్ కిలోమీటర్ అవుతుంది, చదరపు కిలోమీటరు. ఇప్పుడు ఈజిప్ట్ అనే కంట్రీ, మిసర్ అంటారు, మెడిటరేనియన్ ఓషన్ పక్కన ఉంటుంది అది, మగ్రెబీ అరేబియన్ కంట్రీ అది. ఇప్పుడు 1000 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే దాదాపు స్క్వేర్ లాగా ఉంటుంది. ఇంకొక 1000 ట్రావెల్ చేస్తే 1000 1000 మల్టిప్లై చేస్తే 6 సున్నాలు ఉంటాయి కదా ఒకటి తర్వాత, అంటే 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ Approximately broadly pretty much close area ఉంటుంది. అంటే ప్రపంచం మొత్తం తీసుకుంటే 360 వాటర్ యూనిట్ ఉంటుంది ఓషన్స్, 150 ల్యాండ్ ఉంటుంది, Land area. అంటే నువ్వు ప్రపంచం మొత్తం పొలిటికల్ బౌండరీస్ రీడ్రా చేసుకుంటూ పోతే 150 ఈజిప్ట్ అనే కంట్రీ సైజ్ దేశాలు అందులో మనం ఇమర్చవచ్చు. అది మీరు బ్రాడ్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే 3 టైమ్స్ పార్టీషన్ తర్వాత ఇండియా ఏరియా ఉంది అంటే 3 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్. ఇది పెద్దది కాబట్టి మిలియన్స్ అన్నమాట. 3 మిలియన్, 3.2 యాక్చువల్గా అనమాట. పార్టీషన్ ముందు దాదాపు 4 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉండేది. అంటే both sides of Radcliffe line తీసుకుంటే అంటే 4 గుర్తుపెట్టుకోవచ్చు. బ్రిటిష్ ఇండియా పార్టీషన్ తర్వాత 3.3 గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. అంటే ఈజిప్ట్ కంటే కొంచెం 3 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది, గుర్తుంది కదా. ఇది 3 తీసుకుంటే ఇక్కడ ఓవరాల్ గా మీరు చూస్తే 1/3 ఆఫ్ the South India అని ఉంది కదా. సౌత్ ఇండియా అంటే బ్రాడ్ గా సౌత్ ఆఫ్ బుర్హాన్పూర్ పాస్ అంటారు, అది నిమడ్ రీజన్, ఖండ్వా రీజన్ లో వస్తుంది. మహారాష్ట్రకు బెరర్ రీజన్ కు నిమడ్ రీజన్ బార్డర్ లో తప్తి రివర్ అక్కడ గార్జ్ ఉంటుంది అనమాట. ఇది 2 పార్ట్స్ అనుకుంటే ఇది 1 పార్ట్ అంటే దాదాపు 3 వచ్చేసింది కదా. 945 అంటే మీరు 1000 అనుకోవచ్చు, అంటే 1 million square kilometre. South India అంటే దాదాపు Egypt size 1 million square kilometres అని గుర్తుపెట్టుకోండి. మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి, ల్యాక్ అంటే 5 సున్నాలు ఉంటాయి, క్రోర్ అంటే మిలియన్ కంటే ఎక్కువ కాబట్టి 7 సున్నాలు ఉంటాయి ఇక్కడ. అది 945 ఎందుకు ఇది యాక్చువల్ ఏరియాస్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ దీనికి 3 సున్నాలు యాడ్ చేసుకోండి అనమాట. ఎక్కువ 307 Maharastra కదా, Karnataka 191 అంటే 307 త్రిబుల్ జీరోస్ ఉంటాయి అన్నమాట. ఇది Telangana 111 అనుకోవచ్చు, దాదాపు 113 పెట్టాను. Seeandhra 162, Tamil Nadu 130, KErala 39 40. ఇది గుర్తుంది కదా ఈజీగా. దీన్ని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి ఈ మ్యాప్లో మీకు చెప్తాను. ఇది ఈజీగా మీరు గుర్తుపెట్టుకుంటే మీరు ఏ ప్రావిన్స్ స్టేట్ ఇండియాలో అయినా కానీ ఈజీగా మీరు బ్రాడ్గా ఒక ఐడియా వస్తుంది, సర్ఫేస్ ఏరియా ఎంత ఉండవచ్చు అని ఒక 90% రేంజ్లో చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కలిపితే 945,000 స్క్వేర్ కిలోమీటర్స్ చదరపు కిలోమీటర్. 3 సున్నాలు యాడ్ చేస్తాము, లేకపోతే ఆ దాదాపు ఈజిప్ట్ సైజ్ అంటే 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ లాగా అనుకోవచ్చు. మనం ఎలా స్టార్ట్ అవుతాం, 950 రీచ్ కావాలి కదా, మనం 50 బేసిస్ తీసుకుందాం అన్నమాట. ఇప్పుడు Rayalaseema యాక్చువల్గా 66, ఇవన్నీ నేను సున్నాలు పెట్టాను మీకు ఈజీగా ఉండాలని 3 సున్నాలు యాడ్ చేసుకుని ఇక్కడ ఆల్రెడీ పెట్టాను కదా, ఇక్కడ 3 సున్నాలు యాడ్ చేసుకుని ప్రతిదానికని. ఇప్పుడు Rayalaseema 66 ఉంది, దాన్ని 50 అనుకుందాం ప్రస్తుతానికి.
ఇది KErala 39 ఉంది కదా, Rayalaseema 66 అంటే దాదాపు 100 వస్తుంది కదా. కాబట్టి ఇక్కడ ఒక 10 పెంచేసి ఇక్కడ 10 దాదాపు తగ్గిస్తే 100. KErala Rayalaseema 100 అంటే ఒకటి వచ్చింది కదా. ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. 900 అనుకుంటే 1/3 Maharastra నే ఉంది, అది చాలా పెద్ద రాష్ట్రం ఏరియాలో. ఇది 300 అయింది కదా, ఇది 100. ఇది Maharastra 300 అయితే Karnataka దానికంటే తక్కువ ఉండాలి కాబట్టి 200, అంటే Karnataka 200 అయింది. ఇది 300 అయింది అంటే ఇది 300 అయింది, 200 అయింది, ఇది 100 పెట్టాం కదా, 600 వచ్చేసింది కదా ఆల్రెడీ. Telangana ఆఫ్టర్ బైఫర్కేషన్ 11 ఉంది, దాన్ని 100 పెట్టుకోవచ్చు approximate. What is the area Telangana అంటే 100,000 స్క్వేర్ కిలోమీటర్స్ అంటే you are pretty much close, 95% range ఉన్నారు, that's good అనమాట. ఇది ఓన్లీ కోస్తా ఆంధ్ర ఆర్ తీర ఆంధ్ర అంటే మనము నెల్లూరు పాయంఘాట్ రీజియన్, ప్రకాశం డిస్టిక్ కూడా ఇంక్లూడ్ చేసాము కాబట్టి ఇది 196 ఉంటుంది, ఇది 100 అనుకోవచ్చు. అంటే ఇది 100 అయింది కదా, ఇంకా ఒక్కటి రిమైనింగ్ 150 130 ఉంటుంది యాక్చువల్గా తమిళనాడు. ఆ సౌత్ పార్ట్లో శ్రీలంక ఉంటుంది కదా, అది 65. మీరు 65 షష్టి పూర్తి చేసుకుంటే 60 అవుతుంది కదా, 65లో చేసుకున్నారనుకో డబుల్ చేస్తే 130 తమిళనాడు. మీరు షష్టి పూర్తి తమిళనాడు చేసుకున్నారు 2 టైమ్స్ అనుకుంటే శ్రీలంకను 130 అవుతుంది. దానికి మనం 150 చేసాం, కొంచెం యాడ్ చేసాం. ఇప్పుడు ఈజీగా అర్థమైంది కదా, ఇది 300 ఉంది Maharastra, ఇది 200 ఉంది, Rayalaseema KErala కలిపితే 100 అయింది, అంటే దాదాపు 600 ఇక్కడే వచ్చేసింది. Telangana కలిపితే 700 అయింది, తీర ఆంధ్ర సర్కార్ రీజన్ కలిపితే 100 అయింది, 800 అయింది. ఇంకెంత మిగిలింది? 950లో 150 మిగిలింది, అది తమిళనాడుకి ఇచ్చేసేయండి. అంటే ఎంత ఇంట్యూటివ్గా మీరు గుర్తుపెట్టుకోవచ్చో అలా ఈ దీంట్లో మీకు ఈజీగా తెలిసిపోతుంది అనమాట. నేను ఈ సిరీస్ మొత్తము ప్రపంచం లెవెల్లో గేమ్ సిరీస్ అనే టాపిక్ కింద పెట్టాను, మీకు చాలా అడ్వాంటేజ్గా ఉంటుంది. నేను దాదాపు 4 decades నుంచి ఎప్పుడు మ్యాప్స్ చూస్తుంటాను, దాదాపు 40-50 అట్లాస్లే ఉంటాయి నా వద్ద. ఇది మొత్తము గేమ్ అని పెట్టాను, playlist geographic areas made easy, చాలా ప్రాంతాలు చూపించాను, చూడండి మీకు తెలుస్తుంది దాని గురించి. అంటే ఈజీగా ఎట్లా గుర్తుపెట్టుకోవాలా ప్రపంచంలో ఏ కంట్రీదైనా దాన్ని ఎలా ఈజీగా ఇంటిగా చేయాలనే కాన్సెప్ట్ మీకు చెప్పాను వరల్డ్ లెవెల్లో, అది చూడండి. ఇక్కడ జస్ట్ కొంచెం మీకు భారతదేశంలో మొత్తం బ్రిటిష్ ఇండియా అనుకుంటే మొత్తం ఎలా ప్రావిన్సెస్ అంటే స్టేట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈజీగా, ఇవన్నీ మొత్తము అక్కడ చెప్పాను చూడండి. అలానే the Radcliffe line Punjab region అక్కడ కూడా అది కూడా చెప్పాను. అలాగనే నార్త్ ఈస్టర్న్ రీజియన్ కూడా చెప్పాను అనమాట. ఇవన్నీ ఇట్లా చాలా ఇంట్యూటివ్గా ఉంటుంది చూడండి. మన ప్లేలిస్ట్, యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో game series or world geography అనే ప్లేలిస్ట్ చూడండి. దాదాపు 90 ప్లేలిస్టులు ఉన్నాయి, అందులో వెతుక్కుంటే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చూస్తే ఈజీగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనము ఏం మాట్లాడుకున్నామంటే, ఇక చూడండి ఈజీగా, ఇది సౌత్ ఇండియా అనుకోండి. ఇప్పుడు మొత్తం భారతదేశం 3200 ఉండాలి కదా, 3200 అంటే తర్వాత 3 సున్నాలు పెట్టుకోవాలన్నమాట. అనుకుంటే అందులో 1000 అంటే ఈజిప్ట్ సైజ్ సౌత్ ఇండియాలోనే ఉంటుంది కదా. మనం ఎలా ప్రొసీడ్ అవుతామనే దాన్ని మీకు ఇంట్యూటివ్గా చెప్పాను. నేను ఇది చేస్తాను, మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ నంబర్లు చూపించాను, జస్ట్ గుర్తు పెట్టుకున్నాను. ఇది Rayalaseema ప్రాంతం కదా, ఇది 50 పెట్టుకుంటే KErala ప్రాంతము 39 ఉంటుంది, అది 66 ఉంటుంది. 50 చేస్తాము, దీన్ని 30 40 నుంచి 50 చేస్తాం, 100 అయిపోయింది కదా. ఇప్పుడు పెద్ద రాష్ట్రం కదా ఇది Maharastra, విదర్భ, మరత్వాడ, కొంకను, దేశు, ఖాందేశ్ టెరిటరీ ఉంటుంది కదా, దాన్ని 300గా పెట్టుకుంటాము. 307 ఉంటుంది యాక్చువల్గా, 300 చేసేద్దాం, 300 అయింది కదా. ఇంకా మనము Karnataka వెళ్తాం, క్యానరీస్ స్పీకింగ్ ఏరియాస్, ఇది 200 పెట్టుకుందాం. ఇక్కడ నేను కరెక్ట్ అంత పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, జస్ట్ అప్రాక్సిమేట్గా పెడుతున్నాను. ఇది ఇక్కడ పెట్టి ఉండాల్సింది సీటెడ్ డిస్ట్రిక్ట్స్ కొంచెం అక్కడ పెట్టి అయినా పెద్ద ఇంపార్టెంట్ కదా. ఇది 100 Telangana పెట్టుకుంటా, 111 Telangana గుర్తుపెట్టుకోండి, ఇది 100 అనమాట. 11 అంటే ఇది 100 కదా. ఇది 100 అయితే తీరాంధ్ర అంటే Coastal Andhra కూడా దాదాపు అంతే, 96 అంటే అది 100. అన్ని కరెక్ట్గా పోయలేదు, అది ఎంత ఇంపార్టెంట్. ఇదే ఇంత మరి అంత ఎక్కువ పెడితే మీకు కొంచెం. ఇది కూడా 100 పెట్టేద్దాం, 100. The remaining 130 ఏమవుతుంది, తమిళనాడు అవుతుంది. 130 130 ఎందుకు అవుతుంది తమిళనాడు అంటే ఇక్కడ 65 ఉంది. మీరు శ్రీలంకను 60 ఇయర్లో షష్టి పూర్తి చేసుకుంటారు అంటే తమిళనాడుకు వచ్చి చేసుకుంటారు. మీరు తమిళ్ స్పీకింగ్ శ్రీలంకన్ అనుకోండి, 130 ఉంటుంది తమిళనాడు, ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. దాన్ని మనం 150 చేసాం అంటే ఇది 300 ఉంది ఇక్కడ, ఇది 200 500 అయింది. సీమా రీజియన్ KErala కలిపి 100 కాబట్టి 600 అయింది. Telangana 700 అయింది. తీరాంధ్ర 800 అయింది. రిమైనింగ్ 150 తమిళనాడుకి ఇచ్చేసాం. యాక్చువల్గా 130 సరిపోయింది. ఇక్కడ అంత కలిపితే 950 945 వస్తుంది. ఇండియాలో దాదాపు 130% అనుకోవచ్చు, అటు 33 1/3 అనుకుంటే దాదాపు 1 మిలియన్ అవుతుంది కదా. 3.2 అనుకుంటే దాదాపు 1 మిలియన్ సరిపోయింది అనమాట. కాబట్టి మీకు బ్రాడ్గా ఎలా అర్థం చేసుకోవాలి అండ్ వాటిని ఎలా తెలుసుకోవాలనేది ఆ సిరీస్లో చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది.
అండ్ నెక్స్ట్ ప్రజెంటేషను నేను మనం ఏం చెప్దామంటే పాత డిస్ట్రిక్ట్స్, నేను ఎక్కువ నా ప్రజెంటేషన్స్ ఓల్డ్ డిస్ట్రిక్ట్సే తీసుకుంటాను అనమాట. అది పర్పస్ఫుల్గా తీసుకున్నాను. ఇప్పుడు చూస్తే మీకు చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, వాటి జిల్లాలు తాలూకాలు తెలుసుకోవాలంటే చాలా ఓవర్ హెల్మింగ్గా ఉంటుంది, ఎంతూజియాస్ట్. కాబట్టి దాని ప్రాసెస్ సింప్లిఫై చేసేందుకు చేశాను. హర్యానా అంటే బ్రాడర్ పంజాబ్ అనమాట. 4 పంజాబ్లు ఉన్నాయి, వెస్ట్ పంజాబ్, ఈస్ట్ పంజాబ్, హర్యాన్వి పంజాబ్, పహాడీ పంజాబ్, కాంగ్రీ పంజాబ్ అంటే హిమాచల్. హర్యానాలో పాత 7 జిల్లాలు దాదాపు 35 దాకా తాలూకాలు ఉంటాయి, టెహసీల్స్ అంటారు. వాటిని గురించి ఎంత ఈజీగా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. ప్రస్తుతం హర్యానాలో 22 జిల్లాల దాకా ఉన్నాయి, అది వేరే సిరీస్లో చెప్పాను కావచ్చు. ఇది మీకు క్లియర్గా చెప్తాను అన్నమాట. ఏం మాట్లాడుకున్నామంటే ఈ సిరీస్లో ఈ దినము సౌత్ ఇండియా దక్షిణ పథము, south of Tapti river, south of Satpura mountains, south of Burhanpur పాస్లో గోవాని ignore చేసిన చాలా తక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకునేది జస్ట్ బ్రాడ్గా చెప్పాను కాబట్టి. ఎలా ఈజీగా రాష్ట్రాల సర్ఫేస్ ఏరియాను గుర్తుపెట్టుకోవచ్చు అనే కాన్సెప్ట్ గురించి మీకు ఒక ఇంట్యూటివ్ వేగా చెప్పాను. దానివల్ల మీకు చాలా ఉపలబ్ధి కలుగుతుందని ఆశిస్తూ ఈ సిరీస్ను నేను ఇప్పుడు ముగిస్తాను. మీరేమైనా కామెంట్స్ ఉండి సలహాలు, సూచనలు, క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ యొక్క presenter doctor J Reddy, Joggari Tirupati Reddy.